ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అణిచివేత కానీ, దోపిడీ కానీ వాటి నుండి విముక్తి కలిగించటం అనేటువంటి విషయంలో ఇప్పుడున్నటువంటి పార్టీలు పూర్తిగా విఫలమైనటువంటి విషయాన్ని మనకి క్షేత్రస్థాయిలో వారు జీవించే విధానం కానీ, వారికి ఉన్నటువంటి వసతులు కానీ, సౌకర్యాలు కానీ చూస్తుంటే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ డెబ్భై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా డెబ్బై శాతం మంది పేదరికంలో జీవిస్తున్నారు అని అంటే ఇన్ని సంవత్సరాలలో జరిగినటువంటి పాలన ఎంత లోపభూయిష్టంగా ఉంది, వారికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక కానీ, వీరిని పేదరికం నుంచి విముక్తిపరచాలి అనేటువంటి ఒక చిత్తశుద్ధి కానీ లేదనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇలాంటి సందర్భంలో వారు పడుతున్నటువంటి బాధలు, వ్యతల నుండి, అణిచివేత, దోపిడీ నుండి విముక్తి కలిగించాలి అని అంటే ఖచ్చితంగా ఒక స్వతంత్ర స్వేచ్ఛ ఆలోచన కలిగినటువంటి ఒక పార్టీ అవసరం ఉంది అన్నటువంటి ఒక స్పేస్ రాష్ట్రంలో చూసిన తర్వాతే ఈ లిబరేషన్ కాంగ్రెస్ అనేటువంటి పార్టీని మేము తీసుకురావడం జరిగింది.